హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu రుచులు. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన ఛానల్లో మనం పరిచయం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే, మనం వడియాలను ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా రేక్కాయ వడియాలు, అదే పద్ధతిలో మనం ఉసిరికాయలను వడియాలుగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకుని నిల్వ చేసుకుని తినవచ్చో ఈరోజు మీకు పూర్తి వీడియోని నేను చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఉసిరికాయలు మనకు అన్ని సీజన్లలో దొరకవు. అయితే అటువంటి ఉసిరికాయలు ఆరోగ్యానికి చాలా మంచివి. వాటిని వడియాలుగా ప్రిపేర్ చేసి ఈ విధంగా నిల్వ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా మన వీడియోలోనికి వెళదాం. ముందుగా నేను అరకిలో ఉసిరికాయలను తీసుకొని వాటిని నీట్గా కడిగి నాలుగైదు సార్లు వాటిని పొడిగా ఆరబెట్టుకోవాలి. వాటర్ అంతా పోయేంత వరకు. ఆరిన తర్వాత మీకు ఇష్టం లేకపోతే గింజలను చాకుతో తీసివేసుకోవాలి. నేనైతే గింజలతో పాటుగా వడియాలను ప్రిపేర్ చేసుకున్నాను, మీకు అదే చూపిస్తాను. ఇలా ఉసిరికాయలను కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా కచ్చాబిచ్చాగా కుమ్ముకోవాలి. మనం మిక్సీలో వేసినట్లయితే మరీ మెత్తగా అయిపోతాయి కాబట్టి ఇలా రోటిలో కుమ్మినట్లయితే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మనకి కచ్చాబిచ్చాగా కుమ్ముకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ మనం తీసుకున్న ఉసిరికాయలన్నింటినీ కూడా మనం కచ్చాబిచ్చాగా కుమ్మి వేసుకుని ఒక ప్లేట్లోకి తీసివేసుకోవాలి. ఉసిరికాయలన్నీ కుమ్మి వేసుకున్న తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా ఏ విధంగా మనం వేసుకోవాలో మీకు వివరంగా చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఉసిరికాయలు దొరికేటప్పుడే, అంటే ఇప్పుడు ఈ సీజన్లో మీరు ఈ విధంగా నిల్వ చేసుకొని మనం ఎండబెట్టి వడియాలుగా ప్రిపేర్ చేసుకుని రోజుకొకటి తీసుకున్నట్లయితే మనకి ఆరోగ్యానికి చాలా మంచివయ్యే ఉసిరికాయలు ఎప్పటికప్పుడు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం తీసుకున్న ఉసిరికాయలన్నింటినీ కూడా ఇలా కచ్చాబిచ్చాగా మనం రోటిలో కుమ్మి వేసుకున్న తర్వాత చూడండి, మీకు చూపిస్తాను. ఇలా నలిగితే సరిపోతుంది. తరువాత మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కూడా అదే రోటిలో కుమ్మి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా దంచుకున్న ఉసిరికాయ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే రోటిలో మనం వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి జీలకర్ర కూడా కొంచెం కచ్చాబిచ్చాగా కుమ్ముకోవాలి. ఇలా కచ్చాబిచ్చాగా కుమ్ముకోవడం వల్ల ఫ్లేవర్ వడియాలలో చాలా బాగుంటుంది. ఇలా కచ్చాబిచ్చాగా కుమ్ముకున్న జీలకర్రను మనం ఉసిరికాయ మిశ్రమంలో వేసేసుకోవాలి. నేనైతే అరకిలో ఉసిరికాయలకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి కచ్చాబిచ్చాగా కుమ్మి ఉసిరికాయ మిశ్రమంలో వేసేసుకున్నాను. తర్వాత ఇదే రోటిలో వంద గ్రాముల బెల్లాన్ని వేసుకుందాం. మనకి ఉసిరికాయ బా మరీ పుల్లగా ఉంటుంది కాబట్టి మనం కొంచెం బెల్లం వేసినట్లయితే వడియాలు తినేటప్పుడు మనకి చాలా టేస్ట్గా ఉంటాయి. బెల్లం కూడా మనకి ఆరోగ్యానికి మంచిదే కదా. బెల్లం ఇలా కొంచెం మెత్తగా కుమ్ముకుందాం, ఇలా జిగురుగా పాకంలా వచ్చేంత వరకు కూడా. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా వంద గ్రాముల బెల్లాన్ని ఇలా మెత్తగా కుమ్మేసుకున్న తర్వాత ఈ బెల్లం మిశ్రమం కూడా ఉసిరికాయ మిశ్రమంలో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకోవాలి. కారం సాల్ట్ కూడా వేసిన తర్వాత చేతితో మొత్తం అంతా బాగా కలిసేలా మరీ గట్టిగా ప్రెస్ చేసుకోకుండా లూజు లూజుగా కలుపుకోవాలి.
ఇలా వీడియోలో చూపించిన విధముగా చేతితో మొత్తం అన్నీ బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత, ఎందుకంటే గట్టిగా కలపొద్దన్నాను, ఉసిరికాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. మనము కలిపినట్లయితే గట్టిగా ప్రెస్ చేసి వాటర్ వచ్చేస్తుంది. అలా కాకుండా వాటర్ రాకుండా మొత్తం అన్నీ బాగా కలిసేలా తేలికగా చేతితో కలుపుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత మనం ఒక ప్లేట్ను తీసుకొని ఆ ప్లేట్లో ఒక కవర్ను ప్లేట్ అంతా కూడా కవర్ అయ్యేలా మనం ఇదే విధముగా పరుచుకొని మన వడియాలను ఏ విధముగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో మనకు కావలసిన సైజులో ఇలా రౌండ్ రౌండ్ బాల్స్లా చేసుకొని వాటిని బటన్ వేలుతో ఇలా ప్రెస్ చేసుకొని వీడియోలో చూపించిన విధముగా మనకి ఎన్ని వడియాలైతే అన్ని వడియాలను మనం తీసుకున్న ప్లేటులో కొంచెం కొంచెం ఒకదానికొకటి అంటుకోకుండా దూరంగా ఇలా వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మీకు ఎన్ని వడియాలైతే అన్ని వడియాలను కొంచెం కొంచెం ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా పెట్టినట్లయితే మనకి మూడు రోజుల నుండి నాలుగు రోజుల వరకు మనం మంచి ఎండలో ఎండబెట్టినట్లయితే చాలా డ్రైగా ఎండిపోతాయి. ఇప్పుడు మనం ఈ ఎండిపోయిన వడియాలను నాలుగు రోజుల తర్వాత తీసివేసుకొని ఇలా గాజు గిన్నెలో వేసుకొని భద్రపరిచినట్లయితే మీకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. ఇలా డ్రై అయిపోయిన వడియాలను మీరు ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు, నార్మల్ ప్లేస్లో పెట్టేసినా సరే మీకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. ఇలా ఎండబెట్టుకుని మనం గాజు సీసాలో నిల్వ చేసిన వడియాలు ఎలా ఉన్నాయో చూడండి, సేమ్ రేగు వడియాల్లా ఉన్నాయి కదా. మరి మీరు కూడా ఆలస్యం చేయకుండా ఈ వడియాలను ప్రిపేర్ చేసుకొని ఎప్పుడు కావాలితే అప్పుడు మీకు నోరు చేదుగా ఉన్నప్పుడు, జ్వరం వచ్చి తగ్గిన తర్వాత కూడా నోరు చాలా చేదుగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఒక ఉసిరికాయ వడియమును తీసుకొని తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి మంచిది, చేదు కూడా పోతుంది. మరి అటువంటి ఉసిరికాయ వడియాల వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.